మంత్రివర్గ విస్తరణలో కుల గోల నెలకొందా? మెజార్టీ కులాల్లో ఎవరికి వారు మంత్రి పదవి మాకంటే మాకు అంటూ అనౌన్స్ చేసేస్తున్నారా? అందులో ఏ కులాల వారికి మంత్రి పదవి దక్కనుంది? రాష్ట్రంలో మెజార్టీ జనాభా ఉన్న కులాలు ఏంటి? జనాభా ఎక్కువగా ఉన్న కులాలకు ఈసారైనా అవకాశం వస్తుందా? మంత్రివర్గ విస్తరణలో అధిష్టానం క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏంటి? What the story?
రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ముదిరాజు, మున్నూరు కాపు, గొల్ల కురుమలు, ముస్లింలు, మాదిగ వర్గాలు మెజారిటీగా ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో కులమతాల ప్రాతిపదికన సీట్ల కేటాయింపు కొంతమేర జరిగినా మంత్రివర్గ విస్తరణకు వచ్చేసరికి మాత్రం కొన్ని కులాలకు అన్యాయం జరిగిందన్నది టాక్. అందుకే తెలంగాణ మంత్రివర్గ విస్తరణలో మరో ఆరుగురికి ఛాన్స్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్రంలో కులాల కోలాటం కనిపిస్తోంది. ఆ 6 పదవుల్లో మాకు అవకాశం వస్తుందంటూ మెజారిటీ కులాలు గట్టిగానే ట్రై చేస్తున్నాయట. ముదిరాజు, మున్నూరు కాపు, గొల్ల కురుమలు, ముస్లింలు, మాదిగ వర్గాలు ఎవరికి వారే తమకు మంత్రి పదవి అంటూ చెప్పుకుంటున్నారట. రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు మొన్నటి ఎన్నికల్లో ముదిరాజులకు సీట్లు ఇచ్చారు. అయితే ముదిరాజు వర్గం నుంచి గెలిచిన వారు ఎక్కువగా లేరు. కేవలం ఒక్క కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజు మాత్రమే ఉన్నారు. జనాభా ప్రాతిపదికన ముదిరాజుల జనాభా ఎక్కువగా ఉంది కనుక ముదిరాజు కులానికి ఓ మంత్రి పదవి ఇవ్వాలని ఆ కుల సంఘ నేతలు కోరుతున్నారట. మరోవైపు రీసెంట్ గా జరిగిన పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో సైతం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ శ్రీహరి ముదిరాజుకు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చారట. కానీ మంత్రివర్గ విస్తరణ అయ్యే వరకు వేచి చూడాల్సిందే అంటున్నారు నేతలు. ఇక రాష్ట్రంలో మెజారిటీ స్థాయిలో ఉన్న మరో వర్గం యాదవ సామాజిక వర్గం. అయితే యాదవులకు మొదటి విడత మంత్రివర్గంలో చోటు దక్కలేదు. ఇప్పటికే యాదవుల నుంచి బీర్ల ఐలయ్య ఉన్నారు. యాదవ నేతలు తమకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని అధిష్టానం పెద్దల్ని కలుస్తున్నారట. తమ కులానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నారట. ఇక మైనారిటీ వర్గమైన ముస్లింలకు కూడా మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. జనాభాలో ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. అయితే ముస్లిం సామాజిక వర్గం నుండి ఒక్కరు కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు. ముస్లిం కోటాలో అజారుద్దీన్, షబీర్ అలీ, ఫిరోజ్ ఖాన్ లాంటి వాళ్లు తమకు మంత్రిగా అవకాశం ఇవ్వాలంటూ అధిష్టానం దగ్గర లాబింగ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా చివరకు సీఎం నుండి మంత్రుల వరకు జనాభాలో తక్కువగా ఉన్న అగ్ర కులాల నాయకులు మెజారిటీ మంత్రులుగా ఉంటే జనాభా ఎక్కువగా ఉన్న కులాలు మాత్రం తక్కువ సంఖ్యలో ఉన్నారు. ప్రస్తుత మంత్రివర్గంలో సీఎంతో కలుపుకుని ఓసీలు 7, ఎస్సీలు 2, బీసీలు 2, ఎస్టీలు ఒక్కరు ఉన్నారు. దీంతో మిగిలిన 6 స్థానాలకు తమ వర్గం వారికి అవకాశం ఇవ్వాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. చూడాలి మరి మంత్రివర్గ విస్తరణలో సీఎం రేవంత్తో పాటు అధిష్టానం ఏ కులాల వారికి అవకాశం కల్పించనుంది, ఎవరికి పెద్దపీట వేస్తారో, ఎవరికి మంత్రి పదవి దక్కనుందో.